కోళ్ళు బలివ్వడం, అవి బలివ్వడం, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం రక్తం చిందించి భూమి మీద నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఒక్క రక్తపు చుక్క కూడా ఆయన దేహంలో ఉంచుకోకుండా మొత్తం రక్తం చిందించేశాడు. అవమానం పొందాడు. అర్థమవుతుందమ్మా? రోడ్ల మీద ఈడ్చుకున్నాడు. సృష్టికర్త, భూమిని ఆకాశముని ఈ సర్వలోకాన్ని కలుగజేసిన దేవుడు నీ కోసం నా కోసం భూమి మీద దిగొస్తాడు. అర్థమవుతుందమ్మా? ఆ దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. మన కన్న తల్లి ఎవరు? ఇప్పుడు అనాథ పిల్ల ఉందనుకో, అనాథ పిల్ల ఎక్కడో అనాథాశ్రమంలో పడిచేశారు కనేసి, ఆ పిల్లకి తెలుసా నిజమైన తల్లి ఎవరో తండ్రి ఎవరో?
తెలియదు.
తెలియదు కదా. ఇప్పుడు నిజమైన తల్లి ఎవరో తండ్రి ఎవరో ఈ శారీరకంగా మన శరీరాన్ని మనకు ఇస్తున్నాడు కానీ, తల్లిదండ్రులు మనకు శరీరం ఇస్తున్నారు కానీ ఆత్మని ఎవరు ఇస్తున్నారు? లోపల ఆత్మని మనం మాట్లాడగలుగుతున్నాం అంటే ఆ బల్బు వెలగాలంటే ఖచ్చితంగా కరెంట్ ఉండాలి.
దేవుడే ఇస్తాడు.
అర్థమవుతుందమ్మా? కానీ బల్బు తయారు చేసింది మనిషి అయినప్పటికీ ఆ బల్బు వెలగాలంటే దాంట్లో పవర్ ఉండాలి. ఇప్పుడు నువ్వు మనిషిగా మీ అమ్మ ద్వారాగానే వచ్చావు, కానీ నువ్వు మాట్లాడగలగాలి, జీవింపజేయగలగాలి, నడగలగాలి, ఆలోచించగలగాలి, అదేంటంటే వినగలగాలి, అన్నీ చేయాలంటే నీలో ఉండాలి?
దేవుడు ఉండాలి.
జీవ ఆత్మ ఉండాలి, ఆత్మ ఉండాలి. ఆత్మ లేకపోతే ఏమంటారు? శవం అంటారు. శవమేనంటారు.
అంతేనా శవమే.
ఇప్పుడు ఆ ఆత్మను పంపిన వాడే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అర్థమవుతుందమ్మా? తల్లి గర్భంలో బకెట్ నీటిలో ఒక కుమారుని చిన్న పిల్లని పడిస్తామనుకో, బకెట్ నీటిలో అప్పుడే పుట్టిన పిల్లల్ని చచ్చిపోతా చచ్చిపోడా?
చచ్చిపోతారు.
నీటిలో నిండా నీటిలో ఉన్న నీటిలో పడిస్తావు చచ్చిపోతాడా?
అవును.
మరి తల్లి గర్భంలో 9 నెలలు ఉమ్మ నీటిలో ఎలా ఉన్నాడు? ఎవరు కాపలా కాస్తున్నారు?
ఆ దేవుడు ఆవురు ఆవురు ఆవురు.
ఆలోచించారమ్మ ఎప్పుడన్నా? ఉమ్మ నీటిలోనంట 9 నెలలు అలా తిరుగుతూ ఉంటాడంట నీటిలో, కానీ చచ్చిపోడు.
అంతే.
కళ్ళు ఎవరు చేశారు? కళ్ళు లోపల తల్లి గర్భంలో కళ్ళు ఎవరు చేశారు? చెయ్యిలు ఎవరు చేశారు? కాళ్ళు ఎవరు చేశారు? అర్థమవుతుందా? నీ ఆకారం ఎవరు చేశారు? నీకులా చూడమ్మ, నా పోలిక, తాతయ్య పోలిక, అమ్మమ్మ పోలిక అంటాం కదా, ఎవరు చేశారు అది?
ఏమో మరి.
నన్ను కన్నా తల్లి నన్ను తయారు చేసిందా?
మనం చేస్తే మనకన్నా తల్లి.
మా అమ్మ నన్ను తయారు చేయలేదు కదా.
అలాగే ఇలా ఉంటే పిల్లలు లేకుండా బోర్డు మీద వచ్చేది.
అది బాగా ఆలోచించారమ్మా.
ఇప్పుడు అర్థమైందా తల్లి? మన ఆరోగ్యం, మన పిల్లల పరిస్థితి ఒకవేళ ఆరోగ్యం బాగోపోతే వెళ్ళి డాక్టర్ గారు కాల్ మీద పడతాం.
పడతాము.
ఎందుకు? నీ వల్ల కాదు కాబట్టి.
అవును.
బాగు చేయడం నీ వల్ల కాదు కాబట్టి.
అవును.
నీ వల్ల అయ్యేలాగా ఉంటే నువ్వే చేసేస్తావు ఇంట్లో.
చేసేసుకుంది కదా, ఇక్కడే
చేసేవాడు శక్తి ఎవరు, శక్తిమంతుడు ఎవరంటే ఆయన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు. అర్థం నిర్మించిన వాడు ఆయన. ఆయన కాదని ఒకవేళ మనం తప్పుటడుగులు వేస్తే మనకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. అవకాశం ఇచ్చాడు కదా తల్లి, ఆయుష్ని ఇచ్చాడు, తెలుసుకోవడానికి జ్ఞానం ఇచ్చాడు, నీకు అందుబాటులో కొన్ని సంఘాలను చర్చిలు కూడా పెట్టాడు, మాలాంటి పిల్లలు పెట్టాడు, దేవుడు నేర్పించి మమ్మల్ని పంపించాడు. ఇప్పుడు నువ్వు ఇంతలా శ్రద్ధగా వింటున్నావంటే దేవుడి ప్రేమ ఖచ్చితంగా వింటున్నావు నువ్వు, ఉంది నీలో.
వినాలి తల్లి, మరి వినకపోతే మనం తప్పటడుగు వెళ్ళిపోతాం.
నువ్వు ఏదైతే అనుకుంటున్నావో తల్లి అది ఖచ్చితంగా సక్సెస్ చూస్తావమ్మ నువ్వు. నీకు ఏదైతే నీకు నష్టంగా ఉందో, లేదంటే ఏదైతే ఇబ్బందిగా ఉందో, ఏది బాధాకరంగా ఉందో దాన్ని ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకుంటే దాన్ని ద్వారాలు తెరవబడతాయి. అర్థమవుతుందమ్మా? ఈ టైంలో మరి ఇలా ఇబ్బంది పెట్టామని అనుకోవద్దు.
బాబు నేను బాబు చెప్ప నాకు ఇంకా మంచిదమ్మ బాబు, ఇలాంటివి చెప్తే దేవుని గురించి.
ఖచ్చితంగా అమ్మ మీరు ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి.
ఇబ్బంది అనుకోకూడదమ్మా. అవును.
మళ్ళీ మేము ఇలా వస్తుంటాం.
మీకులాగే చిన్న చర్చి పెట్టి జనవరి పెట్టి పోలవరం కుదిరేశ్వరారం అనిపిస్తుంది. అట్లా ఏదిగా.
என்ன மட்டும்.